ఓం శ్రీ గురుభ్యో నమః. నన్ను కొంతమంది సాధకులు అడుగుతున్నటువంటి విషయాలు, నాకు తెలిసినటువంటి విషయాలు, నాకు సాధనలో కలిగిన అనుభవాలు మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీరంతా కూడా సాధనలో ముందుకు వెళ్ళాలనే భావన ఒకటి ఉంది. అలాగే ఆధ్యాత్మిక ప్రయాణము అంటే ఎలా ఉంటుంది? నిజంగా ఆధ్యాత్మికము అంటే పూజలు, గుళ్ళు, గోపురాలు తిరగడము ఇదే అనుకుంటారు. కానీ పొరపాటు పడ్డట్టు అలా కాదన్నట్టు. ఆధ్యాత్మిక ప్రయాణం అనేది ఎన్నో జన్మలలో చేసినటువంటి సాధన ఫలితము, పుణ్య ఫలితము, మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు ఉంటాయి, మనం చేసుకున్న కర్మలు ఉంటాయి. అలా ముందుకు వెళ్తుంటారు. నిజంగా చెప్పాలంటే యోగాభ్యాసానికి యోగాసనాలకి డిఫరెంట్ అండి. చాలామంది యోగాసనాలు అనగానే యోగాభ్యాసము ఇవి రెండు ఒకటే అనుకుంటున్నారు. ఈ రోజులలో 4 యోగాసనాలు వేసేసి ఒక యోగా సెంటర్ పెట్టేసి వాళ్ళు గురువులు అన్నట్టు. అంటే ఇక్కడ ఎవరిని నిందించడానికి లేదు, మనం తెలుసుకోవాలి, అంటే మీరు కూడా తెలుసుకోండి అని అర్థం. యోగ సాధన చేయాలంటే పెట్టి పుట్టాలి. ఎందుకంటున్నాను ఈ మాట? మన గత జన్మలలో ఎన్నో పుణ్యాలు సాధనలు చేసినటువంటి ఫలితాలే ఈ జన్మలో యోగాభ్యాసము, ఆధ్యాత్మిక ప్రయాణం అనేది ఒక ఇన్నర్ జర్నీ అనేది జరుగుతుంది. ఇది అందరికీ సాధ్యమవుతుందా అంటే మానవ జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుందనే చెప్పాలి. కానీ వారి యొక్క కర్మానుసారంగా వాళ్ళు ముందుకు వెళ్తుంటారు. ఇంకా నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, నన్ను ముందు నుండి మీరు అమ్మ మీరు ముందు నుండి భక్తి మార్గాన ఉన్నారా, అసలు ఈ మంత్రం కూడా ఎప్పుడెప్పుడు చదవాలి, ఎలా చదవాలి అని కొంతమంది అడిగారు అన్నట్టు. సాధకులు ఉన్నారు, అదర్స్ పీపుల్స్ కూడా ఉన్నారు అన్నట్టు. ఎక్కువ నాకు దీక్ష పొందిన వాళ్ళకంటే అదర్ పీపుల్స్ ఎక్కువ కాంటాక్ట్లో ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తుంటాను, ఫోన్ ద్వారా, కాల్స్ ద్వారా, మెసేజ్ ద్వారా చేస్తుంటాను అన్నట్టు. నిజంగా నేను పుట్టి పెరిగినటువంటి వాతావరణం అయితే అంత భక్తి మార్గమే ఉంది. ఆధ్యాత్మికం అనేది మాకు పెద్దగా తెలియకపోయినా కానీ ఇంట్లో ఉపవాసాలు, పూజలు మా అమ్మ ఎక్కువ చేస్తూ ఉండేది అన్నట్టు. ఫస్ట్ నా మంత్రం ఓం నమః శివాయ అనేసి మా నాన్న ఏదో ఇంట్లో చదువుతుంటే తనను చూసి నేర్చుకున్నటువంటిది. ఇలా కొద్ది రోజులు చేశాను. ఒక 6th క్లాస్లో నేను గర్ల్స్ హై స్కూల్ అంటే స్కూల్కి వెళ్ళే సమయంలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్, ఆ గోడల పైన హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రము అది కొద్ది రోజులు చేశాను. ఇది ఎవరైనా చేయమని చెప్పారా? గోడ పైన ఉంది, చదువుకుంటూ వెళ్ళాను. ఎప్పుడైనా గుర్తొస్తుంటే చదివేదాన్ని.
ఇది మంత్రం చదవండి అని చెప్పేవాళ్ళు లేరు. బట్ నేను ఇక్కడ ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను గమనించింది ఏంటంటే, మా అమ్మమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ, తను పొద్దున్న లేస్తే రాత్రి పడుకునే ముందు ఒక మంత్రం చదువుతుండేది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని అంటుండేది. ఇది ఎందుకు చదువుతున్నావు అమ్మమ్మ అంటే, ఇది మంత్రం బిడ్డ, పెద్ద మంత్రం, మహామంత్రం అని చెప్పేది అన్నట్టు. నీకెవరు చెప్పిండు అనేది, అంటే తాతయ్య చెప్పిండు అని చెప్పింది అన్నట్టు. అంతవరకే నాకు తెలిసింది, ఇంత మట్టుకే అన్నట్టు. ఒకరోజు నేను ఒక 11 ఇయర్స్ సమయంలో మా నాన్న ఒక సూర్యగ్రహణం, అంటే అది సూర్యగ్రహణం అనేది మనకు పొద్దున్న దాకా వస్తుంది. ఆ గ్రహణ సమయంలో మా నాన్న ఒక మంత్రం ఇచ్చాడు. అది ఎందుకు చేయాలి, ఎందుకు చదవాలని తెలియదు. ఇంకా మా అమ్మ కూడా కోపం చేసింది అన్నట్టు, ఏంది ఆడపిల్లకు ఈ సూర్యగ్రహణంలో ఈ మంత్రం ఎందుకు అన్నట్టుగా మాట్లాడింది అన్నట్టు. అంటే లేదు లేదు, అది మృత్యుంజయ మంత్రము తనకిచ్చాను అని అన్నాడు. సరే, అది కొద్ది రోజులు అంటే గుర్తుకున్నప్పుడే చదివేది. ఈ మంత్రము పర్టికులర్గా ఈ టైంలో చదవాలి అని చెప్పలేదు అన్నట్టు, అంతవరకే అన్నట్టు. ఇంకా తర్వాత కొన్ని నేను కొంచెం పెద్దగా అంటే నేను ఎండాకాలం సెలవులలో ఇట్లా బాబాయ్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అక్కడ మా ఇంట్లో భక్తి భావనతో ఉన్న వాళ్ళలో మా నాన్న కూడా ఉన్నాడు. బట్ వాళ్ళు ఇంకా కొద్దిగా ఎలా అంటే డ్రింక్ చేసేవాళ్ళు అన్నట్టు. మంత్రము మట్టుకి ఇలా రెగ్యులర్గా చేయాలనేది లేదు వాళ్ళకి. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ తరపున మా ఇంట్లో మా బాబాయ్ ఒక్కరు, అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు ఉండేది, తను ఏదో చేస్తుండేది, జపమాల పట్టుకొని చేస్తుండేది. ఒకరోజు ఉండి ఉండి చూస్తూ చూస్తూ చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, నేను ఉన్న రోజులన్నీ గమనిస్తుండేది అన్నట్టు. ఏం చేస్తున్నారు బాబాయ్, మీరు ఏం చేస్తున్నారని అడిగేది అన్నట్టు. అంటే లేదమ్మా, నేను మంత్రం చదువుతున్నాను ఆంజనేయ స్వామికి, అమ్మవారి మంత్రం ఏదో సంథింగ్ చెప్పారు తను. నాకు ఆ మంత్రం చెప్పవా, నేను కూడా చేస్తాను మీలాగే కూర్చొని అని అన్నాను. అంటే నాకు హాల్లో అన్ని దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి, దేవి దేవతల ఫోటోలు అన్నట్టు. ఇంకా ఆ మంత్రము హిందీలో ఉంది. అప్పుడు నేను ఒక 7th class అట్లా ఉండొచ్చు. అప్పటికి హిందీ కొద్ది కొద్దిగా 6th class నుండి ఉంటుంది కదా, అలా. ఆ మంత్రం చదువు ఒకసారి అన్నారు. ఈ మంత్రము నా నోటి నుండి చెప్పను, నువ్వే చదువుకో అని అన్నారు అన్నట్టు. అని చెవులో చిన్నగా ఏదో చిన్నగా చెప్పినట్టు చేశారన్నట్టు. ఇంకా అప్పుడు నేనేం చేశాను, ఆ మంత్రం చదివాను. ఓం భూర్భువ భువ స్వహ అనేసి మంత్రము, గాయత్రీదేవి మంత్రం అన్నట్టు. ఆ మంత్రాన్ని కొద్ది రోజులు అన్నట్టు. అంటే వీళ్ళు మా ఇంటి మట్టుకు అలా ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, పుట్టి పెరిగిన వాతావరణంలో ఒక భక్తి భావనే తప్ప జ్ఞానంతో కూడినటువంటి ఆధ్యాత్మిక జర్నీ అనేది లేదు అని చెప్తున్నాను. అంటే చూడండి, కొంతమంది అంటే ఇక్కడ నేను ఏ క్యాస్ట్ అది ఇదని నేను చెప్పను. అంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుడితే వేద మంత్రాలతో పుట్టిన వాతావరణం అప్పటి నుండి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. వేద మంత్రాలు నేర్చుకుంటారు. పొద్దున్న లేస్తే మంత్రము, పడుకునే ముందు మంత్రము, తినే ముందు మంత్రోచ్చారణ, ఇలాంటి కొన్ని ఉంటాయి వాళ్ళకి. మీరు గమనించారో లేదో, గమనిస్తే తెలుస్తుంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ దీక్ష పొందిన తర్వాత చాలా అంటే చాలా మార్పు అనేది ఎక్కడో రాదు, ఎవరో మారరు, ఎవరి వల్ల రాదు. అది ఒక సద్గురువు దగ్గర మంత్రం తీసుకొని చేసినటువంటి మంత్రానికి ఎంతో పవర్ ఉంటుంది. మంత్రానికి పవర్ ఉంటుందా అంటే ఉంటుంది నిజంగా. అసలు వాక్కుకి ఎంత పవర్ ఉంటుంది. ఓన్లీ ఒక గురువు దగ్గర మనం మంత్రం పొందామంటే ఎంతో పవర్ ఉంది అంటున్నాం. మన వాక్కుకి కూడా అంటే మనం మాట్లాడే వాక్కుకి కూడా అంత పవర్ ఉంటుందనే చెప్తాను. అయితే ఈ మంత్రము ఏదో నేను ఉడతా భక్తిగా 7 సంవత్సరాలు చేశాను, పోనీ 8 ఏళ్ళు చేశాను, 10 ఏళ్ళు చేశాను, నాకు నేను చేసుకొని మీకు చెప్తున్నాను అని లేదన్నట్టు. మా యొక్క సిద్ధ మహాయోగంలో గురు పరంపర మంత్రము చాలా పవర్ఫుల్ మంత్రము. కొన్ని వేల వందల సంవత్సరాల నుండి చేసినటువంటి మంత్రము దక్షిణామూర్తి మంత్రము. ఈ మంత్రము కోటాను కోట్ల మంత్రము. మన యొక్క సూక్ష్మ ప్రపంచంలో కోటాను కోట్ల మంత్రం ఉంది, అనంతమైన విశ్వమంతా కూడా. అలాంటి మంత్రాన్ని గురు పరంపర ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మహా అయితే నువ్వు కొన్ని లక్షలలో చదువుతావు అంతే కదా, కానీ కోటాను కోట్ల మంత్రము ఉంది సూక్ష్మ రూపంలో. దాన్ని చదవడం వల్ల మనకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయనే చెప్పాలి. ఈ జన్మ సార్థకం చేసుకోండి అని అంటాను. అయితే దీక్ష పొందిన తర్వాత నాకు అనిపిస్తుంది, నాకు మీరు ఇలా చేయండి అని నాకు ఎవరు ఏం చెప్పలేదు. నేను గురువుగారు ఇచ్చిన మంత్రము నిరంతరం జపం చేసేది, నిరంతరం ఇప్పటికీ కూడా జరుగుతుంది లోపల. ఇప్పుడు జరిగేదాన్ని సాక్షిగా చూస్తున్నాను. ఇంకా మెయిన్ చెప్పేది ఏంటంటే, నిరంతరం మంత్రం జపం చేసేది, పొద్దున్న లేస్తే పంచభూతాలకు నమస్కారము, నా అరచేతులు నేను చూసుకోవడము, గురువుగారి రూపాన్ని చూడడము, పంచభూతాలకి అంటే పాదం ముందు పెట్టబోయే ముందు ఒక ఎరుకతో పాదాన్ని భూమిపై ఆనిచ్చి నమస్కారం చేసుకోవడము, thank you అని చెప్పుకోవడము. తర్వాత స్నానానికి ముందు గంగా యమున సరస్వతి నది జలాలతో స్నానం చేస్తున్నాను, పవిత్రమైనటువంటి జలానితో స్నానం చేస్తున్నాననే భావన ఎరుకతో చేయడం అన్నట్టు. చాలామంది చూడండి, 2 బకెట్ల నీళ్ళు ఖతం చేసేస్తారు. నిజంగా ఎరుకతో చేశారా అంటే లేదు లేదు, పనులు ఉన్నాయి, తొందరగా వెళ్ళాలి, ఆఫీస్ టైం అవుతుంది, ఇంట్లో వంట చేయాలని ఆడవాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అన్నట్టు. స్నానం కూడా కరెక్ట్గా చేసామా అంటే కూడా అంతటి భావనతో చేయలేమన్నట్టు. కానీ నాకు ఆ ఎరుకతో గంగా యమున సరస్వతి పుణ్య నది పవిత్ర జలాలతో స్నానం చేస్తున్నాను. ఇదే నా పెద్ద మంత్రం. అలాగే పూజ సమయంలో మంత్రం, అభిషేకం టైంలో మంత్రము, ఇలా వంట చేస్తుంటే మంత్రజపం, బయటికి వెళ్ళే ముందు గురు రూపాన్ని దర్శనం చేసుకొని మంత్రజపం, ఇలా అన్నట్టు. ఇంకా ఏ పని చేసినా అన్నం తినే ముందు ఓం సింబల్ వేసుకొని అన్నం తినడం, ఇంకా ఎవరితోనైనా మాట్లాడే ముందు లోపల మంత్రము జపం జరుగుతుందన్నట్టు. మళ్ళీ సాయంత్రం అంటే సాయంత్రం సంధ్యాకాల సమయంలో ఎప్పుడు మంత్రమే అన్నట్టు. ఇంకా నిరంతరం మంత్రం చదవడం, పనులు చేయడము అదొక మంచి గొప్ప సంస్కారంగా అలవాటు అయిపోయింది. మన అలవాట్లే మన సంస్కారాలు అలా అన్నట్టు. నైట్ పడుకునే ముందు జపం చేసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ చేసుకోవడం, తర్వాత పొద్దున్న లేస్తే ఇలా నాది రొటీన్ అన్నట్టు. ఇంకా రొటీన్ అని కూడా చెప్పను, ఒక ఎరుకతో చేస్తున్నాను ప్రతి పని అనే ఒక ధ్యాస ఉంది నాకు. మనము అందరము బ్రాహ్మణ కుటుంబంలోనే పుట్టాం కదా, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అది ఎందుకు అంటున్నంటే పవిత్రమైనటువంటి అలా మంత్రాలు జపాలు నేను అనుకునేది అన్నట్టు. అలాంటి వాళ్ళ ఇళ్ళలో పుడితే భక్తి మార్గం ఉంటుంది, వాళ్ళ ఇళ్ళలో తాగరు తినరు ఇలా అనుకునేదాన్ని అన్నట్టు. చిన్నప్పటి ముచ్చట ఇది. ఇప్పుడు వాళ్ళు ఏం తింటారు ఏం తాగుతారని నేను చెప్పను, కానీ నా భావన అలా ఉండదు ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. కానీ ఈ మంత్రం అనేది చాలా పవర్ఫుల్. నేను ప్రతి పనిని ఇలా చేస్తున్నాను. ఇంకా ఏ మంత్రం కావాలండి మనకి చెప్పండి? ఏం నేర్చుకుంటాం? ఆ ఒత్తులు హల్లులు మనకి అవి నోరు తిరగదు, నాకా పెద్దగా శాస్త్రాలు తెలియదు, పాండిత్యం తెలియదు. జ్ఞానం అనేది మన అంతర్గతంగా ఎంతో ఉంది, అదంతా ఉప్పొంగి రావాలి. అలాగే ప్రేమతత్వం అనేది కూడా ఎవరిని చూసినా ఒక ప్రేమతత్వం అనేది రావాలి. ప్రేమ అనేది కూడా మనకి హార్ట్ఫుల్గా మన అంతర్గతంగా నుండి రావాలి తప్ప మీది మీదికి మాట్లాడుతూ లోపల కత్తెర్లు ఉంటాయి. మీదికే మాట్లాడతారు ప్రేమగా, కానీ లోపల ఒక విషం అనేది ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇవి కోపంతో వస్తున్నటువంటి వర్డ్స్ కావండి, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను.
పాముకి విషముంది విషముంది అంటున్నాం. నిజానికి పాముకి విషముంది అని అంటున్నాం, నిజమే. మనిషికి నిలువెల్లా విషం ఉంటుంది, అణువణువు విషం ఉంటుంది. అలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ వాళ్ళ యొక్క నెగటివ్ థాట్స్, వాళ్ళు కూర్చున్న ప్రదేశము అంతా కూడా విషపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇది నేను చాలా అనుభవించాను అన్నట్టు. మా ఇంటికి వస్తే, ఇప్పుడంటే నేను గురువుని అయ్యాను అమ్మ, మీరు గురువు కదా అమ్మ, మీకు ఎంతో శక్తి ఉంటుంది అని అంటారు. మా ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా నాకు పోబుద్ది అయితే లేదమ్మా, మీ దగ్గరనే ఉంటాము, నాకు మీ దగ్గర ఉండాలనిపిస్తుంది. ఎన్ని గంటలైనా కూర్చుంటారు, మాట్లాడతారు, సత్సంగంలాగా అవుతుంది. మంచి మాటలు మాట్లాడడమే సత్సంగము. సత్సంగం అనేది మనం ఎక్కడికో వెళ్ళి చేయాలని కాదు, ఒక మనిషితో మన మనోభావాలతో మాట్లాడుతున్నటువంటి సంభాషణ సత్సంగం అవుతుంది. అలా అన్నట్టు నా దగ్గరికి పోవాలంటే అసలు నిజంగా ఏడుస్తారు. మేము వెళ్ళమమ్మా, మేము 48 అవర్స్ జర్నీ చేసి వచ్చాము, 24 అవర్స్ జర్నీ చేసి వచ్చాము, మేము ఇక్కడే ఉంటాము అంటారు. మా ఇంటికి వస్తే పోబుద్ది కాదు. అలాంటి మా యొక్క ఇల్లు వాతావరణము నెగిటివ్ కర్మస్ ఎందుకు ఉండవు? ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీస్ ఎందుకు ఉండవు? ఉంటాయి. అందరికీ మంచి భావన ఉంటుందా? మీదికి మాత్రమే ప్రేమగా మాట్లాడతారు, లోపలంతా విషయం అన్నట్టు. ఈ అమ్మాయి ఏంది మా ఇళ్ళల్లో ఉండేవాళ్ళు, ఈ అమ్మాయి ఏంది మా కళ్ళ ముందు పుట్టి పెరిగి, అంటే నా ఫ్రెండ్స్ కావచ్చు, మా కుటుంబ సభ్యులై ఉండొచ్చు, అటు అమ్మమ్మ వాళ్ళ తరపున, నానమ్మ వాళ్ళ తరపున ఎవరైనా సరే వచ్చిన వాళ్ళకి మీదికి మాత్రం ప్రేమగా మాట్లాడుతున్నారు, లోపల విషయం. అట్లాంటి వాళ్ళు మా ఇంట్లో అడుగుపెట్టినప్పుడు అల్లకల్లోలంగా అయిపోయింది కొద్ది రోజులు. నేను అనుకున్నాను, గమనించాను అన్నట్టు. ఇంకా నేను వాళ్ళలాగా ఎందుకు ఆలోచిస్తాను, ఓహో ఇలా జరిగిందా, వాళ్ళ నెగిటివ్ ఫ్రీక్వెన్సీ అంతా ఉందా అనేసి ఇంకా మంత్రం జపం చేసుకొని ఇల్లు అంతా నా యొక్క ఆలోచన విధానం కావచ్చు, మంత్రజపం, మా గురువుల అనుగ్రహం కావచ్చు, మళ్ళీ యథావిధిగా పాజిటివ్గా తయారయ్యింది అన్నట్టు. నెగిటివ్ పీపుల్స్ కూడా వస్తుంటారండి, మన కుటుంబం వల్ల ఏ ఉంటారు ఎక్కువ మట్టికి. తెలిసిన వాళ్ళనే రాణిస్తాం, తెలియని వాళ్ళు కూడా వస్తుంటారు, మీదికి ప్రేమగా మాట్లాడుతుంటారు. సరే, ఇక్కడ విషయం ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మంత్రము అంత పవర్ఫుల్ అని చెప్తాను. అందుకే మనకి మంత్రం ఎప్పుడు గుర్తుంటుందా? ఉండదు. ఎందుకంటే మనం మాయలో పడాలి, ఆ కర్మను పూర్తిగా అనుభవించాలి. మంత్రం ఎక్కడ గుర్తుంటుంది? గురువుని ఎక్కడ గుర్తు చేసుకుంటాం చెప్పండి? నిరంతరం అవేర్నెస్ అనేది రాదు. కొన్నిసార్లు నేను కూడా పూర్తిగా కర్మను కూడా అనుభవించేస్తాను. అంటే అనుభవించేంత వరకు కూడా గురు రూపము దర్శనానికి రాదు, మనకి మైండ్లోకి రాదు. మంత్రం కూడా కొన్నిసార్లు మర్చిపోతాం. మాయనే ఈ మాయ పరమాత్మ అంశనే అని తెలుసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఒక అవేర్నెస్తో ప్రతి పని చేయాలి. మనకు అన్ని మంత్రాలు రావాలంటే రావు. ఏవి చదవని వాళ్ళు ఉంటారు, ఎలాంటి పాండిత్యము శాస్త్రాలు తెలియని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ యొక్క ఆడియో రికార్డ్ ఉపయోగపడుతుందనే భావనతో చేస్తున్నాను. Thank you God for everything. God bless you all divine souls.